హలే లుయ్యా శాలం టు ఆల్ అందరూ గృహంలోకి చేరుకున్నారా ఉదయం నుంచి సాయం సమయం వరకు ఎక్కడెక్కడో ఎన్నో పనుల మీద బయటకు వెళ్ళి అది చిన్న పనైనా పెద్ద పనైనా కష్టమైన పనైనా సులభమైన పనైనా మన రోజువారి జీవితాల్లో మనం క్షేమంగా గృహంలోకి చేరుకొని తల్లిదండ్రులతోనూ బిడలతోనూ మన కుటుంబంతోనూ కలిసి సంతోషిస్తున్నామంటే అది కేవలం అంటే కేవలము దేవుని కృప మాత్రమే నీకు ఎంత బలం ఉన్నా ఎంత పాస్తులున్నా ఎంత ఆరోగ్యం ఉన్నా అదంతయో దేవుని వలన నుండి మాత్రమే మనకు కలిగింది ఆయన నుండి మాత్రమే మనం పొందుకున్నాము గనుక మన అతిశయము ఎప్పుడు కూడా దేవుడే ఆయన ఎందు అతిశయించాలి ఆనందించాలి దేవుడిలో సంతోషించాలి ప్రభునందు సంతోషించే వారికి అధిక బలము కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది కనుక సమయం పోనీక సద్వినియోగం చేసుకుంటూ కుటుంబంతో బిడలతో ప్రభు సన్నిధిని మోకరించి ప్రభ్వారిగిన హృదయంతో ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా ఏమిచ్చి రుణము చెల్లించలేను తండ్రి ఏమి ఇచ్చినానో అది నువ్వు ఇచ్చిందా ఉంటుంది తండ్రి అనేకులు అనేకులు గొప్పవారు అనబడినవారు ఈరోజు నేను స్తుతించుటకు సజీవు లెక్కలో లేరేమో ప్రభు మమ్మల్ని అయితే ప్రభావ అల్పులమాగి అయినప్పటికీ నీ జ్ఞాపకంలో ఉంచుకొని తండ్రి ఈ రీతిగా మమ్మల్ని కుటుంబంగా నీ సన్నిధి నిలవబెట్టినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అయ్యా పునరుద్ధాన దినమునకు ప్రభు సిద్ధపడుటకు సిద్ధపాటు హృదయాన్ని చేయండి తండ్రి అని దేవుని సన్నిధిని మొరపెడదాం ఆయన సన్నిధిని ఆయన మాటను వినడానికి మీ హృదయమును సిద్ధపరచుకోండి పరిశుద్ధాత్మ కుమ్మరింపును అడగండి పరిశుద్ధాత్ముడు మన హృదయంలోకి వచ్చినప్పుడు మనకు కలిగే ఫస్ట్ నిర్ధారణ ఏమిటంటే పాపము నిర్ధారణ పాపమును ఆయన ఒప్పింప చేస్తారు ఈ వారమంతట్లో ప్రభునకు హేయమైన కార్యం ఏదైనా చేసి ఉంటే ఆయన సన్నిధిని ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధులుగా నిష్కలంకులమైన పావురం వలె ప్రభు ముఖ దర్శనము చేసుకున్నట్టుకు ఆయన సన్నిధి నిలవబడటకు సిద్ధపరచుకోండి మీ హృదయము స్తోత్రము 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 స్తోత్రం స్థుతి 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 స్తోత్రం మహోన్నతుడా మహాగనుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి రాజుల రాజా ప్రభువుల ప్రభువ మీకే వందనాలు స్థుతులు స్తోత్రములు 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 తండ్రి అపరంజి పాదముల వాడ జ్వాలల వంటి నేత్రముల గలవాడ రాజులైనను రాజ్యములైన అధికారములైన ప్రభు నీ నుండి మాత్రమే కలిగినవి తండ్రి మీరు లేకుండా ఈ ఉనికి లేదు కనుక నాయన నిన్ను స్థుతిస్తున్నాము కొనియాడుతున్నాము ఆరాధిస్తున్నాము మీ యొక్క బంగారు పాదముల ఇద్దాం మా జీవితాలన్నింటినీ మేము సబ్మిట్ చేసుకుంటున్నాము తండ్రి ఈ వారమంతా కాచి కాపాడావు ప్రభువ మొదటి ఆదివారం నీ సన్నిధి నిలవటకు తండ్రి మా యొక్క మనసును సిద్ధపరచుకొని మా యొక్క ప్రవర్తన అంతటి ఎందు జాగ్రత్త కలవారమై సన్నిధి నిలబడేటకు మాకు శుద్ధ హృదయమును దయచేయండి పరిశుద్ధ అలంకారమును ధరించుకొని నా రాజును ఆకర్షించుటకు మేమందరము సిద్ధపడినట్లుగా ప్రభు ప్రతి ఒక్కరికి శుద్ధ హృదయం దయ ఇచ్చేయండి పరిశుద్ధుడ మీకు తండ్రి మా జీవితముల మీద ఏలుచున్నవాడు మీరే ప్రభా నా జీవితాన్ని ఏ అప్పు కాని ఏ అనారోగ్యము కాని ఏ బలహీనత కానీ ఏరడానికి వీలు లేదంటూ నాయన ప్రతి ఒక్కరూ వారి యొక్క స్వరవెత్తి జీవమును ప్రకటించి గాక ప్రవ్వ నీ సన్నిధిని నీ ప్రవ్వ అనారోగ్యముతో బాధపడుచున్న వారు ఉన్నారు అది ఎటువంటి సమస్య అయినా డాక్టర్లతో అంతు చిక్కని వ్యాధి అయినా రోగమైన మానసికమైనదైనా శారీరక పరమైనదైనా ప్రవ్వా మీరు ఒక్కసారి సెలవిస్తే చాలు ప్రభు కార్యము జరుగుతుంది అయా అశతాధిపతి వలె అయ్యా మీరు మా ఇంట్లోనికి రావడానికి నేను పాత్రుడు కాను కాని మీరు మా ఆట మాత్రము సెలవిస్తే చాలు ఆ యొక్క రోగము వదిలి వెళ్ళిపోతుందని అడిగినప్పుడు ప్రభు వారు ఆ యొక్క విశ్వాసానికి ఎంతగానో సంతోషించారు అలాగే ప్రభు ఆ విశ్వాసముతో నిధిని మోకరిల్లి ప్రభు అంత ఈ లోకం అంతా నేను అన్నీ ప్రయత్నించాను అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నా యొక్క డబ్బంతా వేయపరుచుకున్నాను కానీ కేవలం ఇక మీ మీద మాత్రమే ఆశ ఉన్నది ప్రభు నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు తండ్రి అని ప్రభు వారి మీ సన్నిధిన ప్రభు కుమ్మరిస్తున్న వారు ఉన్నారు ప్రభు సహాయం చేయండి ప్రభు మీ హస్తంతో ముట్టని మీ గాయపడిన రక్తముల ద్వారా స్వస్థతనం దయచేయండి అప్పుల బాధలతో ఉన్నవారు అనేక మంది ప్రార్థన అవసరతలు అడుగుతుంటే ఒక్కొక్క అవసరమై తండ్రి వారు చేసిన వాటిని తండ్రి వారు మీ సన్నిధిని ఒప్పుకుంటూ ప్రభు ప్రార్థన అవసరతలు అడుగుతున్నప్పుడు ప్రభా ఎంతగానో బాధ అనిపిస్తుంది ఇంత ఇన్ని రకాల బాధలతో సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు వేదన చెందుతున్న వారు కన్నీరు కాడుస్తున్నవారు ఉన్నారని ప్రభు తండ్రి వారందరిని బట్టి ప్రభా మీ సన్నిధిని ప్రార్థించుటకు మొరపెట్టుటకు కన్నీటితో వారి అక్రతల ప్రభు ఈ పాదముల దగ్గర సమర్పించుటకు నాయన అనేక మందిని తండ్రి ఇంకా ప్రార్థన పరులుగా మార్చండి తండ్రి మాకు ఆరోగ్యం ఇచ్చి ఉన్నామంటే అనారోగ్యం గల వారి గురించి ప్రార్థించుటకు మేము సమృద్ధిలో ఉన్నామంటే అనేక మంది ఇబ్బందులు పడుతూ అప్పుల్లో ఉంటూ పేదరికంతో దరిద్రం అనుభవిస్తున్న వారి గురించి ప్రార్థించుటకు అని ప్రభు జ్ఞానము కలిగినాయన తండ్రి మా ప్రార్థనలన్నీ పరమునకు చేరునట్లుగా ఒకరికొకరు సహోదర ప్రేమ కలిగి ప్రార్థించు ఆత్మను ప్రతి ఒక్కరికి దయచేయండి పరిశుద్ధాత్ముడ మా జీవితాల క్రియేట్ చేయండి ప్రభు అంటూ నేను ఆత్మ నింపుదల కొరకు తండ్రి కనిపెట్టుకొని ఆత్మీయముగా మరింత ఎదుగుట ఆశగల ప్రతి ప్రాణము తృప్తిపరచు తండ్రి పరిశుద్ధాత్ముడ వారి హృదయములు క్రియేట్ చేయండి పరిశుద్ధాత్మ కుమ్మరింపును దయచేయండి ప్రభు అడిగిన వారికి నిత్యముగా ఆత్మను అనుగ్రహించు సెలవిచ్చిన దేవా మీకు వందనాలు తండ్రి జ్ఞానమును వివేచనను దహించేయండి తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న బిడలను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా సహాయం చేసి మీ యొక్క మెండైనా తెలివి జ్ఞానముతో నింపండి న్యూ అకాడమిక్స్ స్టార్ట్ చేసినటువంటి బిడలకు తండ్రి ఆయన రోగ్యలు దహించేయండి నూతన జ్ఞానముతో ఉత్సాహంతో వారు న్యూ అకాడమిక్స్ లో అడుగు పెట్టి మరింత జ్ఞానముతో చదువుటకు మీ యొక్క జ్ఞానమును వారి మీద కుమ్మరించండి తండ్రి కుటుంబాల్లో శాంతి సమాధానము లేక విచ్ఛిన్నమవుతున్నారు ప్రభు ఎంతో మంది భార్యాభర్తలు అక్రమ సంబంధాల వలన అప్పుల వలన చెడు వ్యసనాలకు లోనైన భర్తల వలన బిడల జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తూ బాధపడుచున్నారు అయా మీరు వివాహ బంధాన్ని ఎంతో ఘనమైనదిగా ఎంచి ఒక వరముగా ప్రభు ఈ లోకమునకు ఇచ్చి ఉండగా తండ్రి మీరు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని జ్ఞానం కలిగిన వారే తండ్రి మీరు ఇచ్చిన బంధాన్ని రెస్పెక్ట్ చేస్తూ మీ సన్నిధి నిష్కలంకము గాను నిర్దోషమైనదిగాను పవిత్రమైనది పవిత్రమైనదిగాను ఉంచుటకు ప్రవ్వా ప్రతి ఒక్క భార్య భర్తల హృదయాల్లో ప్రవ్వా పవిత్రపరచండి ఐక్యపరచండి కోర్టు వరకు వెళ్ళినటువంటి కుటుంబాలను కూడా ఐక్యము చేనుతండి మీ ప్రేమను వారి హృదయాల్లో మీ యొక్క క్షమించే గుణాన్ని వారి యొక్క హృదయాల్లో కుమ్మరించండి పరిశుద్ధాత్మడా మీకు వందన స్థుతులయ్యా స్తోత్రములయ్యా ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయ ప్రభు మీదూతల కాపుదలను దయించేయండి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ఇచ్చేయండి మీరే న్యాయాధిపతి అయ్యే వారికి విజయమును దయచేయండి తండ్రి స్టడీస్ కంప్లీట్ చేసుకున్న బిడ్డలు ఎంతో మంది జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు ఉన్నారు ప్రభా అయా మీ బిడ్డలను తండ్రి దీవించండి ఆశీర్వదించండి మంచి జాబ్ తో వారిని బ్లెస్ చేయండి వారు అనుకున్న దానికంటే ఊహించిన దానికంటే అధికమైన మహిళలు వారి జీవితాల్లో దయచేయండి కుటుంబమును కట్టండి మంచి దయ దయచేయండి మీ చిత్తంలో వివాహములు జరుగుటకు ప్రభావ మీ కృపను వారి మీద కుమ్మరించండి తండ్రి ప్రభా ఎవరు కూడా వ్యర్థమైన సంబంధాలకి వెళ్ళి మిచ్చి పనులు చేసుకుంటూ వారి జీవితాలను నాశనం చేసుకోకుండా యవ్వనస్తులను మీ జ్ఞానంతో లీడ్ చేయండి ప్రభావ ఇలోకమాయలో పడిపోకుండా ప్రభావ ఈ యొక్క శిలువ దగ్గరికి వారిని ఆకర్షించండి ప్రభా ఎంతో మంది భర్తలను కోల్పోయిన వేదవరాలు ఉన్నారు ప్రభా వేదవరాలు పక్షంలో వ్యాధ్యమాడే దేవ వారి భర్తపై వారి బిడ్డలకు పోషకుడై వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభ నీ సన్నిధిలో సమర్పిస్తున్నాను గర్భఫలం కొరకు కన్నీరు కార్చినటువంటి సహోదరులను బట్టి తండ్రి వారి కుటుంబాల్లో లేనటువంటి ఆ యొక్క ఆశీర్వాదం కొరకు అన్ని ఉన్నాయి కానీ మాకు లేరు అని ఎంతగానో వేదన చెందుతూ అనేక మంది హాస్పిటల్ సంప్రదించి అయినప్పటికీ ఫలితం లేదని ప్రభు కృంగిపోయిన వారు ఉన్నారు ప్రభ అయా జ్ఞాపకం చేసుకోండి ప్రభా ఒక్కసారి ప్రభ మీరు మాట సెలవి ఇవ్వండి ప్రభా గర్భము తెరుచుట మూచుట ఎహో వశమున్న దేవ మీరే ప్రభు వారికి దయచేయండి శ్రేష్టమైన సంతానములు దయచేయండి ప్రభు మీకు సాక్షిగా నిలబెట్టండి వారి కన్నీటిని శుతి వస్త్రముగా మార్చండి ప్రభు పీసీ ఒడిలతో పీసీ వయసులతో తండ్రి వేసే సతమతమవుతున్న వారి ఆరోగ్యాన్ని బాగు చేయండి తండ్రి విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించడయ్యా ఆశీర్వదించడయా ఇక్కడ ఉన్నటువంటి వారి కుటుంబాలను దీవించండి జాబ్స్ నిమిత్తమై భార్య భర్తలు దూరంగా ఉంటున్నటువంటి కుటుంబాలు ఉన్నారు అటు కుటుంబాల చుట్టూ మీ కంచెను వేండి తండి అపవాది ప్రభు కంచను దాటి రాకునున్నట్లు గో ప్రభు మీ యొక్క రక్తంను ప్రోక్షించి మీ దూతలను కావలి ఉంచండి తండ్రి చేతి కష్టార్జితమును దీవించండి చేతి కష్టార్జితము చుట్టూ ప్రాణాత్మ శరీరంలో చుట్టను మీకు కంచెని వేయండి ప్రభా ఎంతగానో ఇద్దరం జాబ్స్ చేసుకుంటున్నాం కానీ మా ఇంట్లో మిగులు లేదు మా ఇంట్లో సమృద్ధి లేదు మాకు సరిపోవట్లేదు ఈ శాలరీ అని ఎంతో మంది వేదన చెందుతున్న కుటుంబాలు ఉన్నారు ప్రభా సహాయం అడుగుతున్నారు ప్రభా సహాయం చేయండి ప్రభు అయా సమృద్ధితో వారు నింపండి ప్రభా వారు ఎక్కడైతే తప్పుదమ్ములు చేస్తున్నారో ప్రభా ఏ విషయంలో అయితే వారు వెనకబడినారో ఆ విషయాల్లో వాళ్ళని దీవించి ఆశీర్వదించండి తండ్రి నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ప్రతి రక్షింపబడిన విశ్వాసి ఒక సేవకునివ్వాలని సన్నిధిని ప్రభ సాక్షిగా జీవించే భాగ్యమును దయచేయండి మరణించేటువంటి హత సాక్షుల ప్రతి రక్తపు బొట్టు ఒక సేవకుడై నీ సన్నిధిని ఒక శిష్యుడుగా అనటకు ప్రభ అరోషము కలిగి సేవ చేయటకు మీ కొరకు సాక్షిగా నిలవబడకు ప్రతి ఒక్కరి హృదయాలను లేపండి ప్రభ శుద్ధీకరించండి అభిషేకించండి మీ సన్నిధిని ధైర్యముగా నిలవబెట్టండి సంఘములను సంఘ కాపులను మిషనరీలను ఎవెంజలిస్టును ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి దేశమును రాష్ట్రమును గ్రామమును దీవించండి సువార్త అందరినీ ప్రతి చోట కూడా అనేకమైన ద్వారములు తెరవబడిన గాక ఒక ద్వారము మూసినడల వంద ద్వారములు తెరిచినట్లుగా వారిచే అంతటినీ వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి ఈ దినమంతా కాచి కాపాడినందుకు మరొకసారి మీ పాదముల దగ్గర వందనాలు సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుండగా పరిశుద్ధమైన దూతలను కావులించి మంచి నిద్రను దయచేసి వేక్కు లేచి నీ సన్నిధికి సకాలంలో వెలుటకు సహాయం చేయమని సమస్త ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి నా అంతరంగ ఉన్న సమస్త